Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించాడు. దాన్ని బట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. రెండు ప్రియ దైవజన్మ, దేవుడు ఈ నూతన దినము ఉదయకాల సమయాన్ని ఇచ్చాడు. మనం ఎంతైనా దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈ దినము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక మాట చదువుకుని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం రండి. ఇక్కడ మార్కు సువార్త 10వ అధ్యాయము 49వ వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. 49వ వచనంలో, అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారు గుడ్డివానిని పిలిచి, ధైర్యం తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, చాలా సార్లు దేవుని పిల్లలు చేస్తున్నటువంటి పని ఏమిటంటే, వారి సొంత జ్ఞానం మీద, వారి బలం మీద, వారి ఆరోగ్యం మీద, వారి ఆర్థిక వ్యవస్థ మీద, వారికి ఉన్న సోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద ఆధారపడి ధైర్యం తెచ్చుకొని ఉంటారు, నిబ్బరంగా ఉంటారు. ఇక నాకేమి కొదువు లేదులే అనుకుంటారు. ఒక్కసారే ఈ ముందు మనం చెప్పుకున్న వాటికి ఆర్థిక వ్యవస్థకు కానీ, వారు ఏదైతే వారికి సమృద్ధిగా ఉందని వారికి ఉన్నటువంటి ఆ సోర్స్ మీద ఆధారపడతారో అవి తరగటం ప్రారంభించినప్పుడు భయపడుతూ భయపడుతూ ఉంటారు. అయితే వీటన్నిటికంటే మిన్న ఎన్నడూ తరగనిది ఒకటి ఉన్నది. అదేంటి తెలుసా? యేసుక్రీస్తు ఇచ్చే ధైర్యము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎన్నటికీ తరగని ధైర్యము, ఎన్నటికీ భయపడని ధైర్యము ఎవరిస్తారు అంటే యేసుక్రీస్తు ఇస్తాడు. యేసుక్రీస్తు ఇచ్చే ధైర్యం ఎలా ఉంటుందంటే, జీవితకాలమంతా నిర్భయముగాను ధైర్యముగాను ఎటువంటి మరి బిడియము బెనుకు లేకుండా స్వచ్ఛందంగా క్రీస్తుకు సమర్పించుకున్న వ్యక్తి ధైర్యంగా ఉంటాడు. ఈ ధైర్యమే ఇక్కడున్నటువంటి వ్యక్తికి తెలియచేస్తున్నటువంటి మాట. అక్కడ ఎవరున్నారు అంటే ఒక వ్యక్తి ఉన్నాడు. ఎవరున్నారు అంటే చూడండి, దావీదు కుమారుడైన యేసు నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరకుండమని అనేకులు వానిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపమని మరి ఎక్కువగా ఎక్కువగా కేకలు వేసెను. ఎవరు అంటే దారి పక్కన ఒక గుడ్డివాడున్నాడు. దారి పక్కన ఒక గుడ్డివాడున్నాడు. ఆ గుడ్డివాడు ఏం చేస్తున్నాడంటే యేసుక్రీస్తు ప్రభువుని పిలుస్తున్నాడు. లేదంటే అక్కడ ఇంకా పైన చూస్తే ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరకుండుమని అనేకులు వానిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపమని మరీ ఎక్కువగా కేకలు వేసెను. అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారు గుడ్డివానిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పిరి. ఆయన గుడ్డివాని యొక్క పిలుపును విని నిలవబడ్డాడు. అంటే గుడ్డివాని పిలుపు ఎంత బలంగా ఉంది అంటే యేసు ప్రభు నడిచి వెళుతున్న మార్గంలో ఆ దారిలో యేసు ప్రభును ఆపెంతగా బలముగా గుడ్డివాని యొక్క పిలుపు ఉంది. అనేక మంది ఊరకుండమని గద్దిస్తున్నారు, అతన్ని ఇబ్బంది పెడుతున్నారు. గద్దింపులను లెక్క చేయక ఈయన యేసు అని తెలుసుకొని నజరేయుడైన యేసు, నజరేతు నుంచి వస్తున్న యేసు, నజరేతులో జన్మించిన యేసు, నువ్వు లోకరక్షకుడు అని మేము విన్నాము, నువ్వు స్వస్థపరచు దేవుడు అని మేము విన్నాము, అనేక అద్భుతాలు సూచక్రియలు చేసిన దేవుడు అని నేను విన్నాను. నా కన్నులు ఎందుకు బాగు చేయవు, నా మీద కనికరం చూపించు, నన్ను కరుణించు అని ఒక బలమైన కేక పెట్టినప్పుడు ఆ బలమైన కేక యేసును తాకి యేసు నిలుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిలుచొని ఊరకున్నాడా అంటే నిలుచొని ఊరకలేడు. అక్కడ యేసు నిలవబడి వానిని పిలవండి అని ఆయనతో నడుస్తున్న శిష్య బృందానికి చెప్పాడు. వానిని పిలువుడి.
అన్నప్పుడు వాళ్ళు వెళ్ళి, ఇదిగో నువ్వు భయపడక, ధైర్యము తెచ్చుకో, ఆయన నిన్ను పిలిచాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. నిన్ను పిలిచిన వాడెవరో నీకు తెలుసు, నిన్ను పిలిచిన వాడెవరో మాకు తెలుసు. కాబట్టి ఇక ముందున్నటువంటి భయాలు, ఇక ముందున్నటువంటి బాధలు ఏవి ఉండకూడదు. ధైర్యము తెచ్చుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా నన్ను కరుణించని పిలిచినటువంటి కేక యేసు ప్రభువుని నిలవబెట్టింది. నిలుచున్న యేసు వానిని పిలవమన్నాడు. పిలవమన్నప్పుడు వెంటనే ఆయన శిష్యులు వెళ్ళి వానికి ఇస్తున్నటువంటి హామీ ఏంటో తెలుసా? వానికి ఇస్తున్న హామీ ఏంటో తెలుసా? అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారు గుడ్డి వానిని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి. హల్లెలూయా. ధైర్యము తెచ్చుకో. ఈరోజు నీవు నేను మనము ధైర్యం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది, నిబ్బరంగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. ఆ ధైర్యము మనల్ని ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా మనల్ని ఏం చేస్తుందంటే బ్రతికిస్తుంది. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మత్తయి సువార్తలు కూడా ఒక మాట చూస్తే 20వ అధ్యాయంలో 29వ వచనం, 20వ అధ్యాయము 29వ వచనంలో ఒక మాట చూడొచ్చు. వారు యెరికో నుండి వెళ్ళుచుండగా బహు జనసమూహము ఆయన వెంట వెళ్ళిరి. ఇదిగో త్రోవ పక్కన కూర్చున్న ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గమున ఎల్లుచున్నాడని విని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణింపమని కేకలు వేసిరి. ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి గాని వారు, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణింపమని మరీ బిగ్గరగా కేక వేసిరి. యేసు నిలిచి వారిని పిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా వారు, ప్రభువా, మా కన్నులు తెరవమని అనిరి. కాబట్టి యేసు కనికరపడి వారి కన్నులు ముట్టెను. వెంటనే వారికి దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఎటువంటి పరిస్థితి ఉన్నా సరే దేవుడు ముట్టి స్వస్థపరిచే దేవుడు, గుడ్డివారి నేత్రాలు తెరిచే దేవుడు. ఏమండి, ఆత్మీయంగా చాలామంది గుడితనంగా ఉన్నారు. ఆత్మీయ నేత్రాలు తెరుస్తాడు ఆయన. భౌతికంగా కనిపించవచ్చు కానీ కొన్ని ఆత్మీయ నేత్రాలు మూతపడి లేఖనాన్ని గుర్తుపట్టలేని పరిస్థితి ఉన్నా సరే ఆయన ఆ ఆత్మీయ నేత్రాలు తెరిచి దర్శనము చూడటానికి, లేఖనములు చూడటానికి ఆయన ఇష్టపడే దేవుడు. కాబట్టి ఇటువంటి దేవుణ్ణి మనము మనసారా ఆరాధించి దేవుణ్ణి స్తుతిద్దాము. ప్రియ దైవజన్మ, మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాము. మార్కు సువార్త 10వ అధ్యాయము 49వ వచనంలో, అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారు గుడ్డివానిని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు లెమ్మని వానితో చెప్పిరి. అంతట వాడు బట్టలను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. ఇప్పుడు దిగ్గున లేచి యేసు వద్దకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ధైర్యం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నిబ్బరం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఈ విధంగా ధైర్యము నిబ్బరము తెచ్చుకొని యేసు దగ్గరికి వస్తారో వారు దీవించబడతారు, స్వస్థపరచబడతారు, క్రీస్తుకు సాక్షులుగా ఉంటారు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇతబడిన వాక్యం ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని, చిన్న మీ పాసానికి చేర్చుకోమని, అయ్యా నీ బిడ్డలందరికీ దినదీవెన దినరక్షణ దయచేయమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.